నమస్తే, నేను ప్రశాంత్. మిడిల్ క్లాస్ ఫ్యామిలీ మెంబర్స్కి అందుబాటులో హైదరాబాద్లో ఇండ్లు ఎక్కడ ఉన్నాయి, రీజనబుల్ ప్రైస్లో ఎక్కడెక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తే బాగుంటుంది అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు real estate expert, legendary award winner doctor Nandi Rameshwar Rao గారు ఉన్నారు. నమస్తే అండి. సార్, మిడిల్ క్లాస్ ఫ్యామిలీ మెంబర్స్కి హైదరాబాద్లో ఒక ఇల్లు అనేది చాలా డ్రీమ్ అయితే ఉంటుంది. సో వాళ్ళకి తగ్గట్టు అందుబాటులో ఇల్లు ఎక్కడున్నాయంటే ఎలాంటి ప్లేసెస్ చెప్తారు?
దీన్ని మీరు అడుగుతుంది ఏంటంటే అఫోర్డబుల్ హౌసింగ్ సెక్టర్లో అడుగుతుంది. లాస్ట్ ఎపిసోడ్లో మనం ఏం మాట్లాడుకుంటే విలాసమైనంత లగ్జరీ ఇల్లు ఎక్కడ దొరుకుతాయి, ఫ్లాట్స్ అనేది మాట్లాడుకున్నాం. ఇక్కడ ఏంటంటే అఫోర్డబిలిటీ అంటే ఎల్ఐజి గ్రూప్, పూర్ పీపుల్, అదే కొద్దిగా యావరేజ్ పీపుల్, అబవ్ యావరేజ్ వాళ్ళకి కొనుక్కోవాలనుకుంటే సిటీకి డెఫినెట్గా కొద్దిగా దూరంగానే వెళ్ళాలి. ఎందుకంటే రేట్స్ మార్కెట్లో విపరీతంగా పెరిగినాయి. లాస్ట్ ఒక దశాబ్దంలో చూసుకుంటే కనుక బాగా పుంజుకున్న రేట్లు 1కి 10 రెట్లు పెరుగుతాయి, 5 రెట్లు నుండి 10 రెట్ల దాకా కొన్ని ఏరియా బట్టి పెరిగినాయి. అఫోర్డబుల్ అంటే వాళ్ళకి జనరల్గా నేను అంతకుముందు చూడండి, ఎవరైనా మీ శాలరీ 1 lakh అనుకోండి, మీ ఈఎంఐ 40% 30 ఉంటే బెటరు, 40% కంటే ఎక్కువ ఉంటే మీరు బ్యాంక్రప్ట్ అయిపోతారు. అలాగనే ప్రతి మనిషి కూడా 40 సంవత్సరాలు ఏజ్ వచ్చేసరికి 40 లక్షలు అసెట్ ఉండాలి, అంటే సేవ్ చేసి ఉండాలి. ఎవరైతే 40 లక్షలు సంబంధించిన కెరియర్ బాగోలేదు అనేది ఒక ఇండికేషన్, అనాలిసిస్ పెట్టి, నేను చెప్పడం కాదు, అకౌంట్స్ అనాలిసిస్. అట్లానే ఈడబ్ల్యూఎస్ అని ఒకటి ఉందండి, ఎకనామికల్లీ వీకర్ సెక్షన్కి. ఇప్పుడు గవర్నమెంట్ కూడా ఎన్నో విధాలు సపోర్ట్ చేస్తుంది. అంటే ఏంటంటే గవర్నమెంట్ తరపు నుండి బిల్డర్స్కి ఒక కండిషన్ పెడుతుంది, పూర్ పీపుల్ మీరు పెట్టిన రేటు కొనుక్కొని లాభాలు లేకుండా బ్రేక్ ఈవెన్ బేస్లో ఇవ్వండి. అంటే బ్రేక్ ఈవెన్ అంటే నో ప్రాఫిట్ నో లాస్, అంటే తక్కువ రేటు. ఇప్పుడు మామూలు ఒక 5,000 అమ్ముతున్నాం అండి, ఈడబ్ల్యూఎస్కి 3,500 4,000కి ఇస్తారు. సో గవర్నమెంట్ ఏముందంటే నువ్వు కట్టిన 100%లో 5% లేకపోతే సమ్ పర్సంటేజ్ పెట్టేసి, ఎస్పెషల్లీ 5% అది ఈడబ్ల్యూఎస్కి అనే సెక్షన్ కేటాయిస్తారు. వాళ్ళే కొనుక్కుంటే రేషన్ కార్డు, లో రేషన్ కార్డు ఉంటుంది కదా, ration card, white ration card ఏదో ఉంది, ఆ రేషన్ కార్డు తక్కువ ప్రూవ్ చేస్తే వాళ్ళకి ఈ ఈడబ్ల్యూఎస్ మార్గంలో తక్కువ రేటుకి ఇస్తారు. రెండోది, గవర్నమెంట్ తరపు నుండి చాలా సపోర్ట్స్ వస్తున్నాయి, ఇంకా రావాల్సిన అవసరం ఉంది. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు బ్యాంక్ లోన్ ఇంట్రెస్ట్లు, హోమ్ లోన్ ఇంట్రెస్ట్లు కంపేర్ టు అదర్, ఇప్పుడు ఆస్ట్రేలియా కానీ కెనడా కానీ ఇవన్నీ చూసుకుంటే మన రేట్లు ఎక్కువ ఉన్నాయి, అక్కడ చాలా తక్కువ ఇస్తున్నారు. కొన్నాటిలో 0 GST కూడా తీసుకుంటారు అక్కడ. మన దగ్గర GST ఎంత ఉందో ఇప్పుడు మనం తగ్గించినప్పటికీ కొద్దిగా ఇంకా ఉంది. సో కొన్ని కూడా అఫోర్డబుల్ హౌసింగ్ కొనే వాళ్ళకి కొద్ది డబ్బులు సాయం చేయాలంటే అటు గవర్నమెంట్ కానీ ఇటు బిల్డర్స్ కానీ ఇప్పుడు అట్లనే బిల్డర్స్ తీసుకున్న project funding from the banks కానీ ఇప్పుడు 14-15% వేస్తున్నారు బిల్డర్స్కి. అది కూడా తగ్గిస్తే builder rate cost of construction తక్కువ మనకు కూడా తక్కువకి వస్తుంది కదా, అది చూసుకోవాలి. అట్లనే మన బయ్యర్స్ ఏదైతే హోమ్ లోన్ తీసుకున్నారో వాళ్ళకి కొద్ది మంచి లోన్ ఇస్తే కంపేర్ టు 2010-15లో కంటే ఇప్పుడు తగ్గింది. బట్ ఓవరాల్గా ఏం తగ్గలేదు. మనం మిగతా డెవలప్ ఆల్రెడీ మిగతా రాష్ట్రాలు ఇందాక నుంచి మిగతా సిటీస్ కంట్రీస్ ఏవైతే ఉన్నాయో అవి కొన్ని బాగా బెనిఫిట్ ఇస్తున్నారు. మ్యాక్సిమం 2-3% కంటే ఎక్కువ ఛార్జ్ చేయట్లేదు. జిఎస్టీ ఎగ్జామ్షన్ ఇస్తున్నారు, ట్యాక్స్ ఎగ్జామ్షన్ ఇస్తున్నారు. సో that means మనం కూడా ఇంకా మన one of the highest population in the country. దాదాపు నాకు తెలిసి ఒక సర్వే ప్రకారం నైట్ ఫ్రాంక్ రీసెర్చ్ ఏజెన్సీ 3 కోట్ల ఇల్లులు అవసరం ఉంది ఇప్పటికి. సో 3 కోట్లు అంటే ఎంత బడ్జెట్ అనేది తెలుసుకోవాలి. దాన్ని కొనుక్కునే ఎలిజిబిలిటీ ఉండట్లేదు, ఆదాయం తక్కువ ఉంది కాబట్టి ఆ రేట్లకి అంటే బేర్ చేయలేకపోతున్నారు. సో గవర్నమెంట్ తరఫున కొన్ని బూస్టింగ్ ఇస్తూ కొన్ని ఇప్పుడు లోన్స్ పిఎంఏ ప్రైమ్ మినిస్టర్ రోజ్గార్ యోజన ఇవన్నీ చాలా ఉన్నాయి. సో అలాంటి లోన్స్ కొద్దిగా ఎక్కువ చేసి తక్కువ రేట్లో కొనుక్కుంటే కొనుక్కునే బయ్యర్స్ will come forward, అంటే ముందుకు వస్తారు కొద్ది రేట్ తక్కువ అయితే. సో అది గవర్నమెంట్ చాలా వరకు మ్యాక్సిమం సపోర్ట్ చేస్తుంది. ఇంకా కొన్ని సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంది. ఎస్పెషల్లీ బిల్డర్కి ఇచ్చే లోన్, బిల్డర్ ఏదైతే ప్రాజెక్ట్ ఫండింగ్ తీసుకుంటాడో దాని మీద 15% అది ఎవరు కడతారు? బిల్డర్ కట్టడు, కస్టమర్తో కట్టిస్తాడు. ఎందుకంటే ఆయన జోబులో అయితే పెట్టుకోలేడు కదా. బిల్డర్ అనేది చారిటీ బిజినెస్ చేయలేరు. అయితే క్వాలిటీ డివియేట్ చేయాలి లేదా రేట్ పెంచాలి, రెండు చేయడం అనేది కాదు. సో గవర్నమెంట్ ఇస్తే సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ అయితే గవర్నమెంట్ can absorb, మీరు నేను ఇండివిజువల్ చేసుకోలేరు. సో ఎప్పుడైతే మనం బిల్డర్కి రాయితీ, ఇప్పుడు జిఎస్టీ తగ్గించారు 5%కి 18% తగ్గించారు, అంటే 28% 18%కి, 18% 5% కుదించారు. సో అది ఒక మంచి ప్రాసెస్. అట్లా బ్యాంక్ లోన్ రెపో రేట్ కానీ, రిజర్వ్ రేట్ కానీ, బ్యాంక్ ఫండింగ్ రేట్ కానీ, కండిషన్ సిబిల్ రేటింగ్ కానీ, సిబిల్ రేటింగ్లో కూడా మొన్న కొన్ని అమెండ్మెంట్స్ ఇచ్చారు. అంటే అంత పర్టికులర్ ఫస్ట్ టైం లోన్ తీసుకునే వాళ్ళకైతే ఫస్ట్ టైం కొద్దిగా మీరు ఎగ్జామ్స్ ఇవ్వచ్చు అనేది. అట్లా అవన్నీ కూడా ప్రాసెసెస్ తీసుకుంటూనే ఉన్నారు గవర్నమెంట్. IT స్లాబులు తగ్గించారు. ఇంకా కొద్దిగా మరి 1-2 స్టెప్ ముందుకు వెళ్తే కనుక అది added advantage to the buyer. ఎందుకంటే మన దాంట్లో అందరూ కరోడ్పతీలు లేరు, రోడ్డుపతీలు ఎక్కువ ఉన్నారు. రోడ్డుపతి అంటే కరోడ్పతి కాదు, లక్షపతికైనా రావాలి కదా. రావాలనుకుంటే గవర్నమెంట్ ఈ బూస్ట్ ఇచ్చింది అనుకోండి. ఇప్పుడు మనకి ఈడబ్ల్యూఎస్ సెక్షన్ అంతమంది 40% ఉండేది, 46%కి వెళ్ళిపోయింది. అంటే ఎకనామికల్లీ వీకర్ సెక్షన్స్. సో వాళ్ళకు రాయితీ ఇస్తే వాళ్ళు కూడా ఇప్పుడు ప్రతి మధ్యతరగతి కుటుంబంలో పూర్ పర్సన్కి కూడా సొంతింటి కళ అనేది ఒక కళ, సొంత ఇల్లు ఉండాలని. సొంత ఇల్లు అందుకని నేను చాలా వీడియోస్లో చెప్పాను, ప్రతి మనిషి భూమి మీద పుట్టిన తర్వాత వాడు బెగ్గర్ అయినా, ఆటో డ్రైవర్ అయినా, జిఎం అయినా, మేనేజర్ అయినా ఒక 100-200 గజాలు ప్లాట్ కొన్ని పెట్టేసుకోండి దూరంగా.
అవును.
ఈ రోజు దూరం ఉంది, రేపు దగ్గర అవుతుంది. కూకట్పల్లిలో చూసాం మనం, అదే గచ్చిబౌలి చూసాం, ఒకప్పుడు దమ్మాయి కూడా ఎవరు తెలియదు, దమ్మాయి కూడా ఇప్పుడు పెద్ద రేట్లు అయిపోయినాయి. అట్లా వనస్థలిపురం, హస్తినాపురం అని ఎక్కడెక్కడో ఇక్కడ సిటీకి 30-40 కిలోమీటర్ దూరం కూడా రేట్లు విపరీతంగా. అంటే వాళ్ళు అప్పుడు కొనుక్కున్నట్టు చాలా తక్కువ ఉంది, ఇప్పుడు పెరిగినాయి. అంటే అప్పుడు ఇప్పుడు కొనుక్కుంటే 10 సంవత్సరాల తర్వాత చాలామంది మన సౌత్ ఇండియన్స్ కానీ ఇండియన్స్ కానీ ఏంటంటే మనం ఖర్చు పెట్టుగా మిగిలింది సేవ్ చేద్దాం అనుకుంటాను. నేను అనేది మనం సేవ్ చేసి మిగతాది ఖర్చు పెట్టుకుని అడ్జస్ట్ అవ్వాలి. ఖర్చు పెట్టడం ఈజీ, సంపాదించడం కష్టం. ఈరోజు 10 రూపాయలు సేవ్ చేస్తే రేపు నువ్వు 100 రూపాయలు చేసినట్టు, ఇంకొన్ని రోజులు అయితే 1000 రూపాయలు, 10 రూపాయలు పెట్టి ల్యాండ్ కొన్నావు అనుకో గజం, అది ఈరోజు 1,00,000 రూపాయలే కూర్చుంటుంది. అదే ఆ 10 రూపాయలు అప్పుడు సేవ్ చేయకపోతే. సో అఫోర్డబుల్ హౌసింగ్ అనేది చాలా ఇంపార్టెంట్, అవసరం. కొంతమంది బిల్డర్స్ పెడుతున్నారు, కొంతమంది బిల్డర్స్ కూడా పెట్టి వాళ్ళు కూడా రాయితీ ఇస్తే, ఇప్పుడు మనం ఏమైంది జిఎస్టీ తగ్గించారు, కానీ బిల్డర్స్కి ఐసీటీ తీస్తారు, ఇన్పుట్ క్రెడిట్ ట్యాక్స్ తీస్తారు. సో దానివల్ల పెద్దగా ఒరిగేది. ఇప్పుడు గోల్డ్లో కూడా 3% ట్యాక్స్ జిఎస్టీ అన్నారు, 5% ఆన్ మేకింగ్. మేకింగ్ ఛార్జీలు ఒక్కోసారి వేస్టేజ్ ఎంత ఉంటుంది, 5% ఉండొచ్చు, 20% ఉండొచ్చు, 30-35% దాకా కూడా వేస్టేజ్ ఆర్నమెంట్ బట్టి.
సో ఫైనల్గా ఎలాంటి ఏరియాస్లలో రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయనుకోవచ్చు ఇండ్లు?
డెఫినెట్గా ఓఆర్ఆర్ తర్వాత ట్రిపుల్ ఆర్ఆర్ తర్వాత ఆ సర్కిల్ మధ్యలో గ్రోత్ గారు ఎక్కడ పెట్టుకున్నా, అటు సంగారెడ్డి దగ్గర పెట్టుకున్నా, లేదా పెద్దాపూర్ రుద్రారం, ఇటు చౌటుప్పల్, ఇటు కొంపల్లి మేడ్చల్, ఇవన్నీ కూడా మీకు అఫోర్డబుల్. పటాన్చెరు ఇవన్నీ కూడా అఫోర్డబుల్. నవాబ్పేట, శంకర్పల్లి, మోకిలో కొద్ది కాస్ట్ దాని తర్వాత. సో ట్రిపుల్ ఆర్ఆర్ పాయింట్ ఎక్కడ వస్తున్నాయి, ఓఆర్ఆర్ పాయింట్ ఎక్కడ, మధ్యలో ఎక్కడైనా కొనుక్కోవడం పెట్టుకోవడం బెటర్. చాలా మీకు తక్కువ రీజనబుల్ రేట్లో దొరికితే 15,000, 12,000, 20,000 డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్ బట్టి మీకు దొరుకుతున్న కొనుక్కునేవాడు ఎవరికైనా మంచి లాభాలు. ఇప్పుడు కొనుక్కుంటే ఇంకా మంచిది ఇందులో. కానీ ఒకటి ఏంటంటే క్లియర్ టైటిల్ చూసుకోండి, ఎవరైనా రియల్ ఎస్టేట్ అడ్వైజర్ ద్వారా వెళ్ళండి, మీకు మంచి జరుగుతుంది, మీరు పెట్టుకునే పెట్టుబడి పాపులర్గా ఉంటుంది.
Thank you sir.
Thank you.